తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు 28వ వర్ధంతిని ఫిరంగిపురంలో గురువారం ఘనంగా నిర్వహించారు. ఫిరంగిపురంలోని ఎన్టీఆర్ విగ్రహానికి తాడికొండ టీడీపీ ఇన్ఛార్జ్ తెనాలి శ్రావణ్ కుమార్, జనసేన నాయకులు పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా శ్రావణ్ కుమార్ మాట్లాడుతూ తెలుగువారి ఆత్మ గౌరవాన్ని ప్రపంచ నలుమూలలా ఎన్టీఆర్ చాటారని అన్నారు. పేద, బడుగు, బలహీన వర్గాల కోసం సంక్షేమ పథకాలు రూపొందించి వాటిని అమలు చేశారన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
శ్రవణ్ కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
ఇప్పుడు ఈ సభను చేయించి బాలయ్య గారిని మన మాజీ మండలాధ్యక్షులు.
వర్ధంతి సందర్భంగా ఏర్పాటు చేసిన సభ మరియు అన్నదాన కార్యక్రమం అధ్యక్షురాలైన నాయకులు, కార్యకర్తల, అభిమానులు అందరికీ కూడా ప్రత్యేకంగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను. సోదరులారా, సోదరులారా, వేదిక మీద ఉన్న నాయకులకు, జనసేన నాయకులు, పౌర గారు, ఇతర నాయకులు, మహిళా సంఘం, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, నాతో పాటు చేసిన పిఎస్ఆర్ గారు, కోటేశ్వరరావు గారు, అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎన్టీఆర్ మీద అభిమానం అంటే ఫిరంగిపురంలోనే చూడాలి. మిగిలిన చోట్ల చూస్తే అభిమానం తెలియదు. ఇక్కడ చూస్తే ఎన్టీఆర్ నిజంగా ఎంత అభిమానం ఉందా అనే దాన్ని మరొకసారి మరొకసారి గుర్తు చేసుకుని నెమరు వేసుకోవాల్సి వస్తుంది. నిజంగా రాజధాని ఇచ్చి ఆస్తుల విలువలు పెరిగిన తుళ్ళూరులో కంటే కూడా ఈ మండలంలో మీరు చేసే కార్యక్రమాలు నిజంగా నాకు ఒకసారి బాధ అనిపిస్తుంది, ఆనందం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ప్రజల యొక్క మద్దతుతో ప్రజలందరూ కలిసి చేసే కార్యక్రమాలు ఇది చాలా సంతోషదాయకమని మీకు గుర్తు చేస్తాను. ఇక నందమూరి తారక రామారావు గారి గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆయన